Welcome to THOLIVARTHA news. ఈ రోజు గోర్బోలి లంబాడి భాషను ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం నిన్న అసెంబ్లీ బిల్లు ప్రవేశపెట్టినందుకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, భట్టి విక్రమార్కకి, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావుకి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి, రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్కి ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ లింగం నాయక్, ఆదివాసీ కాంగ్రెస్ జిల్లా చైర్మన్ మాట్లాడుతూ, ఈ దేశంలో పదిహేను కోట్ల లంబాడి భాష మాట్లాడేవారు పదకొండు రాష్ట్రాల్లో కలిగి ఉన్నారని, హిందీ భాష తర్వాత అత్యధికంగా మాట్లాడే భాషగా గోర్బోలి మాట్లాడుతున్నారు. నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తీర్మానం ఈ పదిహేను కోట్ల లంబాడీలు దేశవ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. బెల్లయ్య నాయక్ దేశవ్యాప్తంగా ఈ గోర్బోలి గురించి పదిహేను సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
దేశంలో ఏ రాష్ట్రం చేయలేని పనిని తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఇక్కడున్న కేంద్ర మంత్రులు, ఎంపీలు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి అతి త్వరగా ఎనిమిది షెడ్యూల్లో చేర్చే విధంగా కృషి చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ పట్టణ ఆదివాసీ కాంగ్రెస్ చైర్మన్ పత్లావత్ రవి నాయక్, జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ వైస్ చైర్మన్, జిల్లా ఎల్హెచ్పిఎస్ అధ్యక్షులు రాములు నాయక్, మాజీ జెడ్పీటీసీ చందర్ నాయక్, ఆదివాసీ కాంగ్రెస్ జిల్లా కోఆర్డినేటర్ యాదగిరి నాయక్, జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ కోఆర్డినేటర్ రామచంద్ర నాయక్, గిరిజన సేవా సంఘం గోవర్ధన నాయక్, రామచంద్ర నాయక్, పెనుగొండ డాక్యా నాయక్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కాంగ్రెస్, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎల్లయ్య నాయక్ గారి నాయకత్వం, ఎల్లయ్య గారి నాయకత్వం! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
లింగం నాయక్, ఉమ్మడి జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ చైర్మన్. ఈరోజు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో గోర్బోలిని రాజ్యాంగంలో ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు వారికి ఉమ్మడి జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీనిలో భాగంగా మా అధ్యక్షులు, రాష్ట్ర ఆదివాసీ కాంగ్రెస్ చైర్మన్ అధ్యక్షులు గత ఒక పది పది సంవత్సరాలకెళ్ళి ఈ గోరుబోలిని రాజ్యాంగంలో చేర్పించాలని పోరాటం చేస్తూ ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేస్తూ తాండ తాండను తిరుగుతూ ఈ దీనికోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ దాన్ని గ్రహించి మా బెల్లయ్య నాయక్ గారి నాయకత్వంలో ఈ రెఫరెండం కా ప్రభుత్వానికి చేయడం వల్ల ఈ జూప ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు ప్రవేశపెట్టడం జరిగింది ఈ తీర్మానాన్ని. వారికి కూడా ఈ జిల్లా కాంగ్రెస్ ఎస్టీ సెల్ తరఫు, ఆదివాసీ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఈ దీంతో భాగంగా దీంట్లో భాగంగా బీజేపీ ప్రభుత్వానికి కోరుతున్న ఇక్కడ ఉన్న ఎంపీ కానీ మంత్రులకు కానీ కోరుతున్నది ఏంటంటే ఈ షెడ్యూల్లో ఎయిత్ షెడ్యూల్లో చేర్చడం ఉన్నటువంటి ఈ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్ర ప్రభుత్వంలో ఎయిత్ షెడ్యూల్లో చేర్పించే బాధ్యత బీజేపీ ఎంపీలు మంత్రి మంత్రులు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న జరిగిన ఎన్నికల్లో వారు మేము మేము పూర్తి స్థాయిలో వారికి సహకారం అందించడం జరిగింది. కాబట్టి మేము ఈ గోర్బోలిని రాజ్యాంగంలో ఎనిమిదో షెడ్యూల్లో చేర్చించి పదిహేను రాష్ట్రాల్లో మాట్లాడేటటువంటి పదిహేను కోట్ల మంది లంబాడి సోదరులకు హిందీ భాష తర్వాత అత్యధికమైనటువంటి ఈ దేశంలో మాట్లాడే భాష ఏదైనా ఉందంటే అది గోర్బోలి. ఈ గోర్బోలిని రాజ్యాంగంలో ఎయిత్ షెడ్యూల్లో చేర్పించి దానికి అధికార భాషగా చేస్తే మాకు ఈ భాష మీద పట్టు వస్తూ ఉంది, పట్టు వస్తుంది. అన్ని యూనివర్సిటీలో రీసెర్చ్ జరుగుతూ ఉంటుంది, అన్ని స్కూళ్ళల్లో ఒక భాషగా పరిగణమిస్తారు. కాబట్టి మేము దీని ద్వారా ఈ ఈ షెడ్యూల్లు చేర్చడం వల్ల మా ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. నా పేరు మూడావత్ రాము నాయక్, జిల్లా లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుని. నిన్న ఏదైతే గోర్బోలిని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని దాదాపు బెల్లయ్య నాయక్ గారి ఆధ్వర్యంలో దాదాపు పది పదిహేను సంవత్సరాలు ఈ పోరాటం సాగుతూనే ఉంది. అన్ని పార్టీలకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది పది పదిహేను సంవత్సరాల నుంచి. కానీ ఈరోజు గోర్బోలిని మరి రాజ్యాంగంలో ఎనిమిదో ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలనే ఉద్దేశంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి కఠినమైన నిర్ణయం తీసుకొని ఈ బంజారాలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే మరి నిన్న గౌరవ మంత్రి మన జిల్లా గౌరవ మంత్రి జూపల్లి కృష్ణారావు ద్వారా ప్రవేశపెట్టి దానిని తీర్మానించడం కూడా యావత్ తెలంగాణ యావత్ భారతదేశంలో కూడా ఈరోజు గో బంజారాలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ గోర్బోలి ఎనిమిదో షెడ్యూల్లో చేస్తే ఇది గో లంబాడీల లిపి అనేది వస్తుంది కాబట్టి ఏదైతే ఉర్దూ మీడియం స్కూల్ ఏదైతే ఉందో మరి అదేవిధంగా గోర్బోలి ఎనిమిదో షెడ్యూల్లో చేర్చడం వల్ల ఈ యొక్క గోర్ గోర్ మా లంబాడీల ఒక సబ్జెక్టు వస్తుంది కాబట్టి దీని ద్వారా దాదాపు లంబాడీలకు ఎంతోమందికి ఉపాధ్యాయ వృత్తి స్పెషల్గా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క గోర్బోలిని రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడాన్ని మరి అసెంబ్లీలో తీర్మానం చేయడాన్ని కూడా మేము చాలా సంతోషం ఉన్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా పటిష్టంగా చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఈరోజు ఈ యొక్క గోర్బోలిని ఎవ్వరు కూడా పది పదిహేను సంవత్సరాలు మేము ఎంత పోరాటం చేసినా కూడా ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా ఈ గోర్బోలి గురించి మాట్లాడలేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తమ మనసులో పెట్టుకొని బంజారాలు మేలు చేయాలనే ఉద్దేశంతోనే మరి గోర్బోలిని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చారు. అది కేంద్ర ప్రభుత్వానికి పంపించ పంపించినప్పుడు కే రాష్ట్రంలో ఉన్న ఎంపీలు కానీ మంత్రులు కానీ గిరిజనుల మీద అభిమానము ఉండి గిరిజనుల ఓట్లు కావాలనుకుంటే గిరిజనుల సబ్ మద్దతు కావాలంటే కూడా మరి అదేవిధంగా తీర్మానంలో ఏ అసెంబ్లీలో ఏ విధంగా తీర్మానం చేసిండ్రో అదేవిధంగా పార్లమెంట్లో దాన్ని బిల్లు పాస్ చేయించి ప్రజల ముందు పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కులపరంగా కానీ ఇప్పుడు ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా ఎన్నో ఏండ్లు మరి పోరాటం చేస్తుంటే కూడా ఏ పార్టీ కూడా పట్టించుకోలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తన మనసులో పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ విభజన మరి తీర్మానం పాస్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ధార భారతదేశంలో పెద్ద మొత్తంలో మరి బీసీలకు కులగణన చేసి ఈరోజు నలభై రెండు శాతం కూడా మరి పా మన అసెంబ్లీలో తీర్మానం చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి బంజారాలకు అంతా మేము ఒకటే మనవి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క వర్గానికి మేలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రతి ఒక్కరు సమాజం గుర్తించాలని చెప్పి మేము ఈ విధంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బంజారాల ముద్దు బిడ్డ బెల్లయ్య గారి నాయకత్వం, బంజారాల ముద్దు బిడ్డ బెల్లయ్య గారి నాయకత్వం.